Hi friends, welcome back to YouTube channel Puneeth World. మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా పూలు టబ్ ఇవి అడుగుతున్నారని చెప్పి సరే మేము టబ్ కొందామని ఎప్పటి నుంచో ప్లాన్ చేస్తున్నాం, ఇంట్లో సరదాగా పెడదామని చెప్పి హాలిడేస్లోనే ఆడించవచ్చని. సో జగదల్పూర్ వెళ్ళాం కదా, వస్తున్నప్పుడు దారిలో హైవే మీద కనిపించాయి, సరే అని చెప్పి కొన్నాం అనమాట ఈ టబ్ని. నేను యాక్చువల్లీ అన్బాక్సింగ్ ఎలా ఎంత కొన్నాం ఏంటి అంత కూడా ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. బట్ నేను స్వామి ఏదో మాట్లాడుకునే లోపల మేము రూమ్లో ఉన్నప్పుడు సైలెంట్గా వీళ్ళు బయటన ఆల్రెడీ ఇది అన్బాక్స్ చేసేసి ఇంతవరకు కూడా వాళ్ళే ఎయిర్ ఫిల్ చేసేసారు. సో ఇంకా అవ్వలేదన్నమాట తీయడం. సో ఇదిగో అండి, మాకు ఇది వచ్చేసి ఈ టబ్బును అండ్ విత్ that ఈ హ్యాండ్ పంప్ కూడా వాళ్ళే ఇచ్చారు. రెండు కలిపి మాకు అప్రాక్సిమేట్గా త్రీ థౌజండ్ అయిందండి. చాలాసేపు అడిగాము, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారు. ఫైనల్గా త్రీ థౌజండ్కి ఇచ్చాడు ఈ రెండు కలిపి. సరే వీళ్ళు సరదా తీరిపోద్ది కదా, మాట్లాడితే ఇంకా తీసుకెళ్లాల్సి వస్తుంది ఎక్కడో దగ్గరికి అని చెప్పుకొనేసాం. బట్ పెద్ద టాస్క్ ఏంటంటే ఇది ఎక్కడ పెట్టాలి అన్నది మాకు పెద్ద టాస్క్ ఇంట్లోని. ఎందుకంటే పెట్టడానికి ఇంత ప్లేస్ ఎక్కడుంది, హాల్లో పెడితే ఇల్లంతా వాటర్తో చిచ్చి చిచ్చి చేస్తారు. సో మరి బాల్కనీలోని నాకు తెలిసి విత్ సరిపోదు, చూడాలి మరి ఎక్కడ పెట్టాలో. మొత్తం రెడీ అయ్యాక దాన్ని బట్టి చూసి పెడతాను ఎక్కడ పెడతాను. సో అది రెడీ అయిపోయాక మా వాళ్ళు దానికోసం చేసుకున్న అరేంజ్మెంట్స్ చూడండి. అప్పుడే మా పునీత్ బాబు అప్పుడే డక్స్ని టబ్ అన్నిటిని రెడీ చేసేసుకున్నాడు. సో ఇది మొత్తం కంప్లీట్ అయిపోయాక నేను మళ్ళీ మీకు వీడియో కంటిన్యూ చేస్తాను. వాళ్ళ డాడీ చేయలేకపోతున్నారంట, ఈవిడ చేస్తుందంట. వాళ్ళకి ఇష్టమైంది అయితే ఎంత కష్టమైనా పడతారండి చూడండి. బట్ అనుకున్నంత ఈజీగా ఏం అవ్వట్లేదండి, పెద్ద టబ్ కదా, ఎయిర్ ఫిల్ అవ్వడానికి టైమే పడుతుంది. వాళ్ళ కష్టాలు చూడండి, ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ పైనే అవుతుందండి. బట్ చాలా ఇంకా స్లోగా ఫిల్ అవుతుంది. మా వాడు చూడండి అసలు నాకు ఎందుకు అంతా రెడీ అయితే నేను హ్యాపీగా దిగి ఆడుకుంటానని బొమ్మలు పట్టుకొని రెడీ కూర్చున్నాడు.
సో ఫ్రెండ్స్, మా డాడీ మమ్మీ కష్టపడితే నుంచి మా పునీత్ ఏదో కానీ హీరోయిన్ లాగా హెల్ప్ చేయడానికి అయితే మాత్రం వచ్చాడు. సో ఏదో కానీ చిన్న అయితే మాత్రం పెరిగింది, చాలా ఎక్కువ బాగుంది. మేబీ ఇందులో ముగ్గురు కూడా సరిపోవచ్చు. మా తమ్ముడు చూసిన పాపం ఎంత కష్టపడిపోతున్నాడు.
సో ఇది మొత్తం అంతా ఎయిర్ ఫిల్ చేస్తామండి. చేసాక మా ఇంట్లో పెడదామని చూస్తే అసలు ఎక్కడా కూడా ఫిట్ అవ్వలేదండి. హాల్లో సరిపోలేదు, సోఫాలు అడ్డొచ్చాయి. సో బాల్కనీ అనే అనుకున్నాం, బట్ బాల్కనీలో అయితే అస్సలు సరిపోలేదు. సో లక్కీగా మా ఆడపడుచు వాళ్ళ హౌస్ ఖాళీ ఉందన్నమాట, మా అపార్ట్మెంట్లోనే ఫోర్త్ ఫ్లోర్లోని. ఇంకా రెంట్కి ఎవరు రాలేదు. సరే ఇంక ఎలాగ ఎయిర్ ఫిల్ చేస్తాం కదా, పోనీ కాసేపు ఆడుకుంటారు కదా అని చెప్పి ఐడియా వచ్చి ఇక్కడికి తీసుకొచ్చాము స్టేర్స్ మీద నుంచి. అండ్ ఇగోండి వాటర్ అయితే ఫిల్ చేస్తున్నాము. మా వాళ్ళు ఆల్రెడీ స్విమ్ డ్రెస్లు వేసుకొని రెడీ విత్ టాయ్స్. మా వాళ్ళు ఇంకా ఆగలేదు, వాటర్ ఫిల్ అయినంత వరకు కూడా ఎగ్జైట్మెంట్లో ఆల్రెడీ దిగేశారు. సో ఇదిగోండి, చాలా టైం పట్టిందండి వాటర్ ఫిల్ చేయడానికి. లక్కీగా మాకు పైప్ దొరికింది కాబట్టి సరిపోయింది, లేకపోతే బకెట్తో ఫిల్ చేయడం అంటే చాలా టైం పట్టేసేదేమో. కనిపించలేదు కానీ ఇది కొంచెం పెద్దదండి. బట్ నా అడ్వైజ్ ఏంటి అంటే, మీ పిల్లలకు కూడా ఇలా సరదాగా పూలన్నా వాటర్ టబ్లో ఆడడం అన్నా ఇష్టం అంటే ఇలా కొనుక్కోవచ్చు. బట్ మా మిస్టేక్ అయితే చేయొద్దు, ఇంత పెద్దది కొని కొంచెం చిన్నది కొనుక్కోండి. ఎందుకంటే ఇప్పుడు మాకు చూడండి హౌస్ ఖాళీ ఉంది కాబట్టి ఆప్షన్ దొరికింది, లేకపోతే ఇంక మేము మళ్ళీ దీన్ని యూజ్ చేయడం కొంచెం కష్టమే అనమాట. సో దీనికన్నా చిన్న సైజు ఉంటే అవి కొనుక్కోవడం బెటర్ ఆప్షన్. పిల్లలు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. హాయ్ వైషు, హాయ్ పుని, బాగుందా? బట్ ఇలాంటివి ఏవైనా కూడా అండర్ పేరెంట్స్ సూపర్విజన్ అండి. ఎందుకంటే చిన్నపిల్లలు లాంటి వాళ్ళు స్లిప్ అయినా అగొని చూసారా, అది కొంచెం రిస్కే. సో పిల్లలు పెద్దవాళ్ళు ఉండగానే ఇలాంటివి ఏమైనా ఆడించాలన్నమాట. Hi mummy, good morning. So మా ఈ ఐడియా మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.
ఓకేనండి, వీడియో కానీ మీకు నచ్చినట్టయితే.
లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. బాయ్.